Hello, welcome to my channel Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న పెట్టాను కదా, మొన్న పెట్టాను కదా బ్లాక్ అయితే, ఇది కంటిన్యూషన్ అన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఎగ్ బిర్యానీ వీడియో పెట్టాను, అందుకని చెప్పేసి ఇది ఈ రోజు అయితే పెట్టేస్తా ఉన్నాను. ఇంకా శివరాత్రి రోజు ఈవినింగ్ అయితే ఇంకా దీపం అయితే పెట్టేశాను తులసమ్మ కాడ. ఇంకా అలాగే అలాగే దేవుని కాడ కూడా ప్రసాదం పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసేసుకున్నాను. ఇంకా ఇవి మన దేవుళ్ళు ఉన్నాయి కదా, చిన్న చిన్న దేవుళ్ళు, ఇంకా అక్కడ కూడా అలంకరణ చేసేసి ఇంకా అక్కడ కూడా అగరబత్తులు అయితే పూజ చేసేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ మన హాల్లో ఈ వీటికాడ కూడా పూజ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకా ఈవినింగ్ పూజ కూడా మంచిగా ప్రశాంతంగా మంచిగా అయిపోయిందనమాట. ఇంకా అక్కడ అన్నీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా పూజ గదిలో అవన్నీ సర్దేస్తూ ఉన్నాను. ఇంకా ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ ఇంకా అన్నీ తీసేసాను. ఇంకా టాటా ఏసీలో కూడా మార్నింగ్ మార్నింగ్ పోయడం మర్చిపోయినాను వాటర్ అయితే, ఇంకా అందులో కూడా వాటర్ వేసాను అనమాట. ఇంకా వాటర్ వేసి కొన్ని మిగిలి ఉంటే ఇంకా అందులో మన ఇంకా మనీ ప్లాంట్ చెట్లు అయితే వేసేసాను. ఇంకా అవి కూడా ఇంకా ఈవినింగ్ లంచ్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా అవి నేను ఉడకబెట్టిన కండగడ్డ ఉన్నది కదా, అవైతే ఆయిల్లో ఫ్రై చేస్తాను అన్నమాట. చాలా బాగున్నాయండి అసలు. ఆయిల్లో ఫ్రై చేస్తేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇంకా మన దేవుని కాడ పెట్టినవి ఉన్నాయి కదా, నార్మల్గా నేను పచ్చి పెట్టాను, ఇట్లా ఫ్రై చేసిన కండగడ్డ అవన్నీ పెట్టాను. నేను పెట్టినాక మళ్ళీ ఏమేమి పెట్టాను అన్నది వీడియో తీయలేకపోయినా. ఇంక ఇక్కడ వచ్చేసి వాటర్ మిలన్ అయితే ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సాయంత్రం అయితే వాటర్ మిలన్ కట్ చేసి పిల్లలకు కూడా ఇచ్చేసినాం అన్నమాట. పిల్లలకి ఇచ్చేసినాక ఇంకా అవి పెట్టుకొని అయితే తింటా ఉన్నారన్నమాట. పిల్లలు అయితే వాటర్ మిలన్ కట్ చేసి ఇస్తే తింటా ఉన్నారు. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ అన్నమాట. నిన్న మార్నింగ్ వచ్చేసి ఇంకా మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసుకొని ఇలా ఫ్రై శుక్రవారం రోజు అనమాట. ఇంకా మంచిగా పూజ చేసేసుకొని పాలు పెట్టేసిన, ఒక సైడ్ అయితే పాలు అయితే పెట్టేసిన. పాలు మరుగుతే ఇంకా పిల్లలకు పాలు తీసేసి ఇంకా మనం మాకైతే టీ అయితే పెట్టుకోవాలి. ఇంకా అక్కడైతే టీ అయితే పెట్టేసిన అన్నమాట. పిల్లలకు పాలు తీసేసి ఇంకా టీ అయితే పెట్టుకోవాలి. మన వీడియోను లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు, లైక్ కొట్టడానికి ప్లీజ్ అండి. నేను రిక్వెస్ట్ చేస్తాను అనుకోండి, కాకపోతే నేను ఎంత రిక్వెస్ట్ చేసినా దీని మొతుకురుడు దీనిదే, మా లైక్ కొట్టు, మేమైతే లైక్ అయితే కొట్టం అని అనుకుంటా ఉన్నారు కదా. ఏమి మీకు ఇష్టమైతే కొట్టాను, లేకపోతే లేదండి. ఇక బల్బంతా నేను కూడా ఏం చేయలేను. ఊకా లైక్ కొట్టండి. నా వీడియో చూస్తూ ఉన్నారు కదా అండి, మీకు టైంపాస్ అయితే అవుతుంది కదా, వీడియో చూస్తున్నారు కదా.
ఇంట్లో ఏమేం జరిగేది అని చూపెడతా ఉన్నాను కదా నేనైతే. మరి అది చూసినందుకన్నా, మీరు వీడియో చూసినందుకన్నా లైక్ అన్నా కొట్టాలి కదా, కానీ కొట్టట్లేదు, కొట్టకండి. ఓకే, ఇప్పుడైతే ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మిమ్మల్ని చూస్తే నవ్వు వస్తుంది నాకు, ఎందుకంటే వీడియో చూస్తున్నారు కాకపోతే లైక్ కొట్టట్లేదు, ఏమో తీయండి ఇంకా. సరే, ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అక్కడ పిల్లల కోసం అయితే పాలు తీసేసి తర్వాత నేనైతే టీ పొడి వేసుకొని చాయ్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. మార్నింగ్ మార్నింగే పిల్లల కోసం పాలు తీసిన అని చెప్పాను కదా, ఇంకా పాల మీద అయితే ప్లేట్ అయితే కప్పేస్తా ఉన్నాను. ప్లేట్ కప్పేసి ఇంకా టీ పోసుకొని టీ అయితే తాగేసేయాలి. సిక్స్ థర్టీ సిక్స్ థర్టీకి అట్లా అయిపోయింది అనమాట పూజ అయితే. ఇంకా టీ అయితే పోసుకొని టీ అయితే తాగాలి. ఇంక ఇక్కడైతే టీ అయితే పోసుకొని వచ్చిన. ఇంకా బిస్కెట్లు ఉండే, మార్నింగ్నే మార్నింగే బుక్ చేశాడు. ఇంకా అవి పిల్లల కోసం తీసి పెట్టేసి నేనైతే టూ అయితే తీసుకున్నా. టూకి ఎక్కువ తినను, ఇంకా అందుకే టూ తీసుకున్నాను అనమాట. టూ తీసుకున్నా తినేసిన. ఇంకా పిల్లలు వచ్చేసినాక పిల్లలు అయితే తింటా తింటారు. ఇంకా నేనైతే టీ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయినాక టీ తాగి చూడండి, ఒక మైండ్ ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అక్కడైతే నా పూజ అయితే అయిపోయింది, ఇంట్లో పనులు కూడా అయిపోయినాయి. ఇంకా అక్కడ మా హస్బెండ్ ఏమో అంటా ఉన్నాడండి, అందుకే నవ్వు వచ్చింది అన్నమాట. ఆయనది చా చాయ్ ఏమో అయిపోయింది, నాది అయిపోలేదు, నీది అయిపోలేదేమో ఏదో సంథింగ్ ఏదో అన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ నవ్వుకుంటూ అయితే టీ అయితే తాగుతూ ఉన్నాను అన్నమాట. ఇంకా ఫ్రై ఫ్రైడే రోజు అంటే శుక్రవారం రోజు ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ అయితే పప్పు అయితే వేస్తూ ఉన్నాను. పప్పు ఆలుగడ్డ, పప్పు ఆలుగడ్డ ఉడుకుతుంది ఇక్కడ. కందిపప్పు ఆలుగడ్డ కుక్కర్లో వేద్దాం అనుకున్నా, ఇంకా ఒక్కటే ఒక నైట్కే కదా, మళ్ళీ మళ్ళీ మార్నింగ్ కర్రీ మార్నింగే వండేసుకుంటా, ఎప్పటి కర్రీ అప్పుడే అందుకని చెప్పేసి కొద్దిగా ఎందుకని చెప్పేసి ఇంకా ఇందులోనే వేసాను అన్నమాట. ఒక సాంబార్ చేసినప్పుడే ఒక మార్నింగు ఈవినింగ్ అయ్యేటట్టు చూస్తా. ఇక ఇలాంటి కర్రీస్ అయితే ఎప్పటిదప్పుడు అయిపోయేటట్టు చూస్తాను అన్నమాట. అంటే మళ్ళీ ఎందుకు ఈ కూరలు ఉంచుకోవడం అని చెప్పేసి అట్లా చేస్తాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక ఆలుగడ్డ అండ్ కందిపప్పు టమాటా కందిపప్పు టమాటా ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడే టీ అయితే తాగేసాను. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది, అలాగే వదిలేద్దాం. ఇంకొక అర్ధగంట అర్ధగంట ఒక ఇరవై నిమిషాలు అయితే పప్పు కూడా ఉడికిపోతుంది. పప్పు అయితే ఉడుకుతుంది కదా, ఇంకా అది అలాగే కొద్దిసేపు అయితే వదిలిపెడదాం. పప్పును ఆలుగడ్డ అవి అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఉడికిపోయినాక మసాలా గిట్లా అవన్నీ వేసుకొని దింపేసుకోవాలి. పిల్లలు అయితే పైనకి వెళ్ళారనమాట ఆడుకోనికి. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి ఎలా వచ్చిందంటే పైకి వెళ్ళిపోతారు, ఆడుకుంటారు, మంచిగా ప్రశాంతంగా ఆడుకుంటారు. ఇంక ఇప్పుడైతే ఏం లేదండి, ఇంకా పప్పు అయితే ఉడకాలి. పప్పు ఉడికినాక మళ్ళీ మీకు చూపెడతాను. మన వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. ఒక్కొక్కవేళ మీకు లైక్ ఎలా ఎలా ఉంటుందో తెలియదు కావచ్చు నాకు తెలిసి అయితే, అందుకే లైక్ కొట్టట్లేదు కావచ్చు. మీరు లైక్ ఎక్కడ ఉంటే లైక్ ఎక్కడ ఉంటే చూసుకుంటారు కావచ్చు. లైక్ అనేది చేయి గుర్తు ఇలా ఉంటుందండి, ఖచ్చితంగా కిందనే ఉంటుంది. కింద ఆ లైక్ అయితే కొట్టండి కనీసానికి. ఇంకా లైక్ తెలిసిన వాళ్ళైతే రేపు ఫస్ట్ లైక్ సెకండ్ లైక్ అని కామెంట్ పెట్టండి. లైక్ లైక్ కొడితేనే, లైక్ కొట్టిన వాళ్ళైతే కామెంట్ అయితే పెట్టండి. ఫస్ట్ లైక్ నాది, సెకండ్ లైక్ నాదని పెట్టేసి పెట్టండి, ఓకేనా? పప్పు అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకా ఆఫ్ చేస్తా ఉన్నాను. ఆలుగడ్డ పప్పు మంచిగా ఉడికింది. ఇప్పుడు టేస్టీ టేస్టీ పప్పు అయితే తయారైపోయింది. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.